హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఇక్కడ రెసిపీ వచ్చేసి స్వీట్ అండి, హెల్దీ స్వీట్ అండి. ఇంట్లో మీరు కూడా ఈజీ ప్రాసెస్లో ట్రై చేయండి. చూడండి, ఇక్కడ టూ బనానాస్ తీసుకొని ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్నాక ఈ ముక్కలన్నిటిని ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో ఈ ముక్కలన్నీ వేసేసుకొని మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని చూడండి, ఇలా మిక్సీ పట్టుకుంటే ఇలా లిక్విడ్ లాగా ఉంది, వాటర్ మాత్రం పోయొద్దు. అలాగే ఇక్కడ ఒక గిన్నె తీసుకొని రెండు కప్పుల నీళ్లు, రెండు కప్పుల బెల్లం వేసేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆ బెల్లం అనేది కరిగిపోయేలాగా ఉంచుకొని ఇలా వడపోసుకోవాలండి. ఏమైనా చెత్త ఉన్నా వెళ్ళిపోతుంది. తర్వాత ఇలా వడపోసుకున్న బెల్లంలో రెండు కప్పుల దాకా గోధుమ పిండి తీసుకున్నానండి. రెండు కప్పులు రెండు కప్పుల బెల్లానికి రెండు కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. అలాగే రెండు అరటి పండ్ల లిక్విడ్ని వేసేసుకున్నాను. మిక్సీ పట్టుకున్నది వేసేసుకొని ఉండలు లేకుండా అరటి పండ్లు, గోధుమ పిండి, బెల్లం ఈ మూడు బాగా కలిసిపోవాలండి. ఉండలు లేకుండా కలుపుకున్నాక ఇలా కొంచెం యాలకుల పొడి వేసుకొని తర్వాత కొంచెం చిటికెడంతా సాల్ట్ వేసుకొని అవి కూడా రెండు కలిసిపోయేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దాని మీద కొంచెం నెయ్యి వేసుకొని ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేయాలి. చేసిన తర్వాత మనం ముందు కలుపుకున్న ఈ లిక్విడ్ని మొత్తం వేసేసుకోవాలి. ప్లేట్ అంతా స్ప్రెడ్ చేయాలి. చేసేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో నీళ్ళు పోసుకోవాలండి. గిన్నెలో నీళ్ళు పోసుకున్న తర్వాత ఒక చిన్న స్టాండ్ లాగా పెట్టేసుకొని ఈ ప్లేట్ దాని దాని మీద పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఈ పిండి మిశ్రమం అనేది మంచిగా ఇట్లా ఉడికిపోతుంది. ఇక్కడ ఉడికిస్తున్నానండి, కుడుములాగా ఉడికిస్తాం కదా, ఆ టైప్లో ఉడికిచ్చేసి చూడండి ఉడికిపోయింది మంచిగా. తర్వాత ఇట్లా రౌండ్గా తీసేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నానండి. ఎంతో హెల్తీగా చాలా బాగుంటుందండి. ఇక్కడ పాలు కూడా తీసుకోలేదండి నేను, ఓన్లీ బెల్లము, గోధుమ పిండి, అరటి పండ్లతోనే చేశాను. అంతే అండి, స్వీట్ అనేది రెడీ అయిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.